సో నమస్కారం స్వామి.
నమస్కారం మిత్రమా.
స్వామి, నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ ఫోర్టీన్త్ రోజు చలో సూర్యాపేట అనే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతున్నారు, చీఫ్ గెస్ట్ గా వెళ్ళబోతున్నారట. మరి చలో సూర్యాపేట అంటే ఏంటిది? అక్కడికి చాలా మంది స్వామీజీలు కానీ పెద్ద పెద్ద గురూజీలు కానీ వాళ్ళందరూ వస్తున్నారు. మీరు ముఖ్యంగా అతిథిగా వెళ్తున్నారు కదా, మరి దాని గురించిన విశేషాలు ఏంటి స్వామి?
మంచి ప్రశ్న. సనాతన ధర్మ కార్యక్రమాల నిమిత్తం సెప్టెంబర్ పద్నాలుగు సూర్యాపేట వేదికగా సుమారు రెండు వందల మంది స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, సాధువులు, అఘోరాలు గొప్ప గొప్పగా ధర్మం వైపు ప్రయత్నం చేస్తూ ధర్మాన్ని స్థాపిస్తున్న ప్రతి ఒక్క ఆధ్యాత్మికమైన వ్యక్తులు అక్కడికి రావడం జరుగుతుంది. మీరందరూ కూడా ఛానల్ వాళ్ళు ప్రత్యేకించి రావాలి. ఎందుకంటే రెండు వందల మంది సాధువులతో పాటు సుమారు అక్కడ ఆరు నుంచి పదివేల మంది భక్తజనులు రావాలన్నది ఒక ఆలోచనతో మన సనాతన ధర్మ కార్యక్రమాలని, మన ధర్మాన్ని ఏ విధంగా సంస్థాపనం చేసుకోవాలన్న అంశాలపై మాట్లాడడం జరుగుతుంది. చాలా మంది గురువులు నాతో పాటు చాలా మంది వస్తున్నారు. ప్రజలందరికీ కూడా, తెలంగాణ మరియు ఆంధ్ర ప్రజలందరికీ యావత్తు ఆధ్యాత్మికం మీద ధ్యాస పెట్టిన ప్రతి ఒక్కరు రావాలి. మీరందరూ కూడా ఆ రోజు వస్తానని మాటిచ్చారు. మాకు కృతజ్ఞతలు, మీకు కృతజ్ఞతలు. ఎందుకంటే మిత్ర, సనాతన ధర్మ కార్యక్రమాలు చేస్తూ పోతున్న తరుణంలోనే భక్తులందరికీ మనం ఏందో తెలుస్తుంది, అంటే ప్రజలందరికీ మనం ఏందో తెలుస్తుంది, మన హిందుత్వం మీద ఉన్న పట్టు, మన హిందుత్వం మీద ఉన్న గొప్పతనం తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి మేము అందరం పూనుకున్నాం. మీరందరూ కూడా రావాలి. ప్రజలందరికీ కూడా పేరు పేరున Shiva Rudra Sadhuvu పిలుపు. మీరందరూ సూర్యాపేటకి సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు రోజు ఖచ్చితంగా రావాలి. ఉదయం ఏడు గంటల నుంచి మేమందరము సాధు సత్పురుషులము రెండు రోజుల ముందే అక్కడికి వెళ్తూ ఉన్నాం. మీరందరూ రావాలని కోరుతూ, తెలంగాణ ప్రజలు ముఖ్యంగా అక్కడ నుంచి వరంగల్, భువనగిరి, అటు చుట్టుపక్కల ఉన్న తొర్రూరు ప్రాంతం కానీ మిగతా మిగతా ప్రాంతాల వారందరూ రావాలి. మీరందరూ కూడా సభని విజయవంతం చేయాలని చెప్పి చాలా మంది గురువులు వారి వారి యొక్క ప్రత్యేకమైన విషయాలు కూడా వీడియోల ద్వారా చెప్తున్నారు. మీరందరూ ఆ రోజు రావాలి. సెప్టెంబర్ పద్నాలుగుని మనందరం ఖచ్చితంగా గమనించి ఆ రోజు మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. నమః శివాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.